ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం యొక్క తీరు, ప్రభుత్వం యొక్క విధానం చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. తుగ్లక్ ప్రభుత్వం తిరోగమన విధానాలతోని తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి అరాచక ప్రభుత్వం అని స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు ఈ నాలుగు వందల రోజుల పరిపాలనలో అర్థమైపోయింది. ఆనాడు ఎన్నికల సందర్భంలో ఇట్లా పేపర్లకు పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆనాడు సిఎల్పి నాయకులుగా ఉన్నటువంటి భట్టి గారు, పిసిసి ప్రెసిడెంట్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సంతకాలు పెట్టి మరీ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇంటింటికి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినాక కనీసం అర గ్యారంటీని కూడా అమలు చేయకుండా నాలుగు వందల రోజుల పాటు కేవలం అటెన్షన్ డైవర్షన్ మీద, ప్రతిపక్షాల మీద బురద జల్లుడు మీద, గత ప్రభుత్వం యొక్క విధానాల మీద కమిషన్లు వేసి అడ్డగోలు దుష్ప్రచారాలతోని కాలాన్ని వెల్లదీసిరే తప్ప ఇప్పటి వరకు రైతులకు పూర్తి స్థాయి రుణమాఫీ చేయలే, రైతాంగానికి రైతు భరోసా ఇస్తామని చెప్పి వాళ్ళు ఏదైతే మాటిచ్చిర్రో ఎకరానికి పదిహేను వేలు అది చేయలే, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు అది చేయలే, వరి.